హాయ్ హలో నమస్తే, welcome back to our channel Neelima Akkapelli. నేను మీ నీలిమ. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ అంటే సూపర్ ఉన్నా, మీరు కూడా నా లెక్కనే సూపర్ ఉంటారని అయితే అనుకుంటున్నా. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి ఏంటంటే నా డైలీ రొటీన్. నా డైలీ రొటీన్ అంటే పొద్దున్న నుంచి వెళ్ళి సాయంత్రం అయ్యేదాకా పనులు అయితే చెప్పను. ఓన్లీ పొద్దున్న నుంచి వెళ్ళి నేను టీ తాగే టైం దాకా ఏమేమి పనులు చేసుకుంటానో అవైతే చూపెట్టబోతున్నా. ఇవాళ ఈ రోజు అయితే మాకు కొంచెం ఎక్కువనే వర్క్ ఉన్నది. పొద్దున్న ఫైవ్ థర్టీకి అయితే లేచినాము అందరము పిల్లలతో సహా. ఎందుకంటే మా వారికి ఇలా డెకరేషన్ ఉన్నదనమాట. ఆ డెకరేషన్ కోసం అయితే ఫ్లవర్స్ అన్నీ నేను ఇట్లా సించాలి, రెక్కలు రెక్కలు దుంచాలి. అందుకోసం అయితే మేము కూడా పొద్దున్నే లేచేసినాము. ఎప్పుడైనా ఫైవ్ థర్టీ సిక్స్కి అట్లా లేస్తాము. ఈరోజు కొంచెం లేట్గా లేచినాము. ఇంకా ఇవి ఈ వర్క్ ఉంటే మాత్రం నాలుగు గంటలకు అట్లా లేస్తాం, కానీ ఈరోజు కొంచెం లేట్గానే లేచినాము. పెద్దోడు అయితే బ్రష్ చేసుకున్నాడు, వాళ్ళ డాడీతో వెళ్ళిపోయిండు. ఇప్పుడు స్కూల్ లేదు కాబట్టి స్కూల్ లేని టైంలో ఏమన్నా గిరాకీలు ఉంటే మా పెద్దోడు కూడా వాళ్ళ డాడీతో పని చేయడానికి పోతాడు, టెంట్లు వేయడానికి కొంచెం హెల్ప్ చేస్తాడు అన్నట్టు. ఇంకా చిన్నోడేమో నాకు ఇంట్లో ఇవి పువ్వులు చించడానికి నాకు హెల్ప్ చేస్తాడు. హల్దీ డెకరేషన్ ఉంది. హల్దీ డెకరేషన్కి అయితే ఫ్లవర్స్ అన్నీ ఇట్లా మనము రెక్కలు చించుకోవాలి. నావి గులాబీ పూలు చించుడు అయితే అయిపోయింది. గులాబీలు, బంతులు బంతులు రెండు రకాలు ఉంటాయి, చామంతులు ఉంటాయి, పత్తా ఉంటుంది. కాకపోతే ఈసారి చామంతి తీసుకురాలేదు, ఓన్లీ గులాబీలు, బంతి, పత్తా అంతే. పత్తనైతే చించను, ఓన్లీ గులాబీ పూలుని బంతి పూలు అయితే చించేస్తా. బంతి పూలు చించుడు అయితే షురు చేస్తాను. ఎర్రయి ఎర్రయి పచ్చయి అన్నట్టు వీటితో వేస్తారు. మీకు అందరికీ ఐడియా ఉంటుంది హల్దీ డెకరేషన్కి ఎట్లా డెకరేషన్ ఇస్తారో వాటి కోసము అన్నమాట ఇవన్నీ చించేది. ఇంకా ఎప్పుడు డెకరేషన్ ఉన్నా కానీ మేమైతే ఖచ్చితంగా లేచి ఇట్లా మా ఆయనకైతే నేను హెల్ప్ చేస్తూ ఉంటా, ఎందుకంటే డెకరేషన్కి సంబంధించిన వర్కర్ లేరన్నమాట. అందుకోసము ఇంకా ఇంట్లో పని మన పని మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారని అయితే మేము ఖచ్చితంగా చేస్తాము. పొద్దంతా అయితే మా ఇంటి దగ్గర దోస్తులు కూడా నాకు హెల్ప్ చేస్తారు ఇవి ఫ్లవర్స్ దుంచుట్లా. కాకపోతే ఇంత పొద్దునంటే ఎవరికి పని కాదు కాబట్టి నేను చిన్నోడు ఇద్దరమే చేసుకుంటున్నాము అంతే. ఇంకా తొందరగానే అయిపోతుంది కదా, కొన్నే కదా అనేసి అయితే పత్తా అని చెప్పిన కదా, ఇదే పత్తా, దీన్నైతే పత్తా అంటారు. మనకు పువ్వులలో అల్లేస్తుంది కదా ఆకు, అదే అన్నమాట. ఇది కూడా డెకరేషన్కి యూజ్ చేస్తారు వాళ్ళు. బంతి పువ్వులు గులాబీ పూలు అయితే అయిపోయినాయి. ఇంకా ఎల్లో బంతి ఒకటి ఉన్నది, రెడ్ బంతి అయితే చుంచేసిన కదా, ఇది కూడా ఆయనతో ఒకటి కంప్లీట్ చేసుకున్నామంటే ఈ పని డెకరేషన్ పని మాత్రం కంప్లీట్ అయిపోతుంది. ఇలా రోజు ఇట్లనే ఉండదు, ఎప్పుడో ఒకసారి గిరాకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ పని నేను చేస్తా అన్నట్టు. ఇంకా ఇవి కూడా అయిపోయినాయి. ఇవి అయిపోతే ఇవన్నీ అయితే కవర్లో వేసేసుకొని ఒక దాంట్లో కట్టకట్టుకొని పక్కకు పెట్టేసుకుంటే వాళ్ళు అక్కడ టెంట్లు వేసుకున్నాడు అయిపోయినాక స్టేజ్ డెకరేషన్ వేసి స్టార్ట్ చేయడానికి ముందు వచ్చి తీసుకొని పోయి వీటిని అయితే డెకరేషన్కి ఉపయోగించుకుంటారు అనమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత నేనైతే ఇంట్లో పని షురు చేసుకోవాలి. ఇంకనైతే ఇంట్లో పని చేయలేదు, ఇంట్లో పని చేసుకోవాలి, ఊడ్చుకొని కడుక్కోవాలి, బోల్ తోముకోవాలి, అన్ని పనులు చేసుకోవాలి. ఇంకా నా పని అయితే షురు చేసేసిన అనమాట. ఇంకా ఇంట్లోనైతే ఫస్ట్ బెడ్షీట్లు అన్నీ దులిపేసుకొని పెట్టేసుకున్నా. బయటకు వచ్చిన వరండాలోనైతే ఊడ్చుకొని తుడుచుకుంటా, మఫింగ్ చేసుకుంటా.
అంతే, కడగను ఎక్కువ, ఎప్పుడో ఒకసారి కడుగుతా పండగలప్పుడు మాత్రమే. ఎందుకంటే ఎక్కువ కడిగితే ఏమవుతుంది అంటే దాంట్లో అది పోయి గచ్చు ఖరాబ్ అవుతుంది అనమాట. అందుకోసం అయితే తుడిచేసిన, తుడిచేసి ఇంకా ముగ్గు అయితే వేసుకుంటున్నా. ఇలా శనివారం కదా, ఇంకా దీపం ముట్టించు లేదు కాబట్టి ఇంత లేటు నిదానంగా చేసుకుంటున్నా. దీపం ముట్టించుడు ఉన్నది మాత్రం అయితేనైతే ఇంకా ఎక్కువ తొందరగా చేసేసుకుంటా. మళ్ళీ స్కూల్ కూడా లేదు ఒకటి కాబట్టి మనం కొంచెం లేజీగానే ఉంటాము. స్కూల్ ఉంటేనేమో హడావిడి హడావిడిగా తొందర తొందరగా పిల్లలకు బాక్సులు కట్టాలి కాబట్టి తొందరగా చేసేస్తాము పని. ఇంకా బయటనైతే తుడుచుకొని ముగ్గేసుకున్నా, కడప కూడా అట్లనే కడిగేసుకున్నా శనివారం కాబట్టి. ఇంకా బయట పని అయితే అయిపోయింది. లోపల కిచెన్లో పని అన్నట్టు ఇంక గ్యాస్ అయితే కడుక్కోవాలి. గ్యాస్ కడుక్కొని గిన్నెలు అయితే బొచ్చడు అంటే బొచ్చడు బోళ్ళు ఉన్నాయి, అవన్నీ దోమే వరకు ఇంకా ఎంత టైం అవుతుందో తెలియదు. ఈ ఎండకు బోల్ తోముతా అంటే చెమటలు కావడే కారుతాయి. గ్యాస్ అయితే క్లీన్ చేసుకున్నా నేను. గ్యాస్ కిందనైతే ప్లేట్లు పెట్టుకుంటాను రా, ఇట్లా కనిపించిందా మీకు? ఇట్లా ప్లేట్లు పెట్టుకుంటా అవి రెండు. ఎందుకు అని అంటే మనం గ్యాస్ మీద పాలు కానీ చాయ్ కానీ పెట్టినప్పుడు మనం ముచ్చట పెట్టుకుంటున్న టీవీ చూసుకుంటూనే ఉంటే పొంగిపోతాయి కాబట్టి గచ్చి మీద కడితే రోజు గచ్చి కడగలేం కదా. ఆ రెండు పల్లెలు పెట్టుకున్నాం అనుకో, పొంగినప్పుడు అవి ఇట్లా పడితే అవి రెండు తీసుకొని తోముకుంటే అయిపోతుంది, ఆ పైన తుడుచుకుంటే అయిపోతుంది. లేకపోతే రోజు దోమాలంటే ఏం తోముతాం, గచ్చుని ఏం కడుగుతాం, క్లీన్ చేస్తాం కదా. పాలైతే పొయ్యి మీద పెట్టేసుకున్నా, మళ్ళీ పాల డబ్బా తెచ్చేసి మా డబ్బాలో వేసేసిన బుట్టలో. బయట ముగ్గు ఎట్లుంది, మంచిగా ఉందా, కనిపించిందా మీకు? బాగా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసిన కదా, లేకపోతే ఫుల్ సేపు అవుతుంది ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టకపోతే. ఇంకా ఇల్లు ఉడుస్తున్నా లాస్ట్ అండ్ ఫైనల్ పాచి పనిలా. ఇంకా ఈ ఇల్లు ఉడుచుడు, ఇల్లు ఉడుచుకొని ఇల్లు కూడా దూడ్చుకున్నామని అంటే పొద్దుగాలటి పాచి పని అయిపోయినట్టు. పాచి పనులు అయిపోయినాయి అని అడుగుతారు కదా, అట్లా ఇప్పటికీ పాచి పని అయితే అయిపోతుంది. నేనైతే ఇల్లు తుడుచుకు ఇల్లు తుడుచుకున్నతో నా పని కంప్లీట్ అయిపోతుంది. బాసనలు అయితే తోమేసుకున్నా, గ్యాస్ కూడా క్లీన్గా కడిగేసి కడిగేసుకున్నా. ఒక ఇల్లు ఒక్కటి తుడుచుకున్నామంటే పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది పని అయితే. ఇంకా బయటనైతే కొన్ని చెట్లు పెట్టుకున్నా కుండీలల్లో, కాకరకాయ చెట్టు, టమాటా చెట్టు, పుదీనా చెట్టు, అదొకటి ఇదొకటి చెట్లు పెట్టినా కానీ ఆ చెట్లు కాయలు కాసిన పూలు కోసిన కోతలు వచ్చి ఖరాబ్ చేసిపోతాయి. ఇక ఎందుకో పోనీ ఉన్నాయి కదా కుండీలని అయితే పెట్టుకున్నా, కోతులు అయితే కోతులే తినని. ఇక మఫిన్ కూడా వేసేసుకున్నా, ఇల్లు తుడుచుకుని కూడా అయిపోయింది. మొత్తానికైతే ఎనిమిదిన్నర అవుతుంది నా పని అయిపోయేసరికి. పొద్దున ఐదున్నరకు లేచిన నేను, ఇప్పటి వరకు ఇంకా బ్రష్ కూడా వేసుకోలేదు, చాయ్ కూడా తాగలే. మొత్తం క్లీన్ చేసేసుకున్నా, సింకుతో సహా సింక్ కడిగేసుకొని బోల్ కూడా ఇట్లా కడిగేసుకొని పక్కకు పెట్టుకున్నా. గ్యాస్ కూడా క్లీన్ అయిపోయింది. గ్యాస్ మీద చూసిరా పాలు మళ్ళీ వంగిన, దీన్ని మళ్ళీ క్లీన్ చేసుకోవాలి మనం.
ఇప్పుడైతే ఇక ఛాయ్ తాగాలి. ఇలా శనివారం కదా, ఛాయ్ తా ఛాయ్ తాగాలంటే ఫస్ట్ స్నానం చేయాలంతే. ఓన్లీ శనివారం శనివారం ఖచ్చితంగా నేనైతే స్నానం చేసినాకనే ఛాయ్ తాగుతా. గ్యాస్ చూడుర్రి, పొద్దున్నే తుడిచిన కదా, పాలు పెట్టిన, పని చేసుకుంటున్నా, పొంగిపోయినాయి. మీకు కూడా అట్లా జరుగుతుందా? జరుగుతుంది కదా, మస్తు మందికి చికాకు అనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ క్లీన్ చేసుకోవాలి.
అయ్యా గ్యాస్ కడిగినాక పాలు ఖచ్చితంగా వంగుతాయి. ఎందుకో మంచిగా మనం నీట్గా చదిరి పెట్టుకుంటాం కదా, పెట్టుకున్నాక ఖచ్చితంగా పాలు వంగుతాయి. ఏందో ఏమో రెండు పాటలు లెక్క. ఇప్పుడైతే మనం చాయ్ పెట్టుకుందాం. నా కోసం స్పెషల్ చాయ్ కాదు, నార్మల్ చాయ్. నాకు కాఫీ బాగా ఇష్టం, కాకపోతే ఈ మధ్యలో తెచ్చుకుంటలేను నేను. ఇక నాకు కాఫీ, మా ఆయనకు చాయ్, పిల్లలకు పాలు, తలా ఒకటి. మా వాళ్ళు ఓ రోజు చాయ్ తాగుతారు, ఓ రోజు పాలు తాగుతారు మా పిల్లలు. అందుకే నేను తక్కువ కాఫీ. అలా క్యాన్సర్ ఉన్న వాళ్ళు కాఫీ తాగద్దట కదా, అందుకే తాగుతలేను నేను. అన్నీ అయిపోయినాక మంచిగా ఫ్రెష్గా స్నానం చేసి కప్పు చాయ్ పెట్టుకొని, టీవీ పెట్టుకొని, నచ్చిన ప్రోగ్రామ్ కానీ నచ్చిన పాటలు కానీ పెట్టుకొని వినుకుంటా చూసుకుంటా చాయ్ తాగితే ఆ కిక్కే వేరుంటుంది కదా. నాకైతే మస్తు ఇష్టం అట్లా. అట్లా పిల్లలు బయటికి బడికి పోయినాక పిల్లలు భర్త ఇంట్లో ఉన్నంతసేపు ఉరుగులు పరుగులు ఉరుకులు పరుగులు చేస్తూనే ఉంటాం మనం. ఇంకా లేటర్లో నటు పంపించి మనము హాయిగా మైండ్ రిలాక్స్గా మంచిగా ఫ్రెష్గా స్నానం చేసి ఒక కప్పు స్ట్రాంగ్ చాయ్ పెట్టుకొని కూర్చొని తాగితే నిజంగా తలకాయకి ఎంత హాయి అనిపిస్తుంది ఒక పది నిమిషాలు. మళ్ళీ వాళ్ళు వచ్చిర్రంటే మళ్ళీ గొడవ, అవునా కదా? ఏమంటారు చెప్పులు మీరు? నేను అన్నది నిజమే కదా. ఎట్ ఎటలో నటు భర్తను ఆ పనులకు భర్త పని భర్తకు పంపించేసి పిల్లల్ని స్కూల్కి పంపించినాక మనము ఎంత ఫ్రీగా ఫీల్ అవుతామో కదా. పెద్ద బండరాయి నెత్తి నుంచి వెళ్ళి కిందికి దింపేసుకున్నంత ఫ్రీ అవుతాం మనం. ఎంత పెద్ద చాయ్ అయితే పెట్టేసుకున్నాం. చాయ్ మరిగేదాకా మీకు కాస్త రిలాక్స్ ఇస్తా. మళ్ళీ చాయ్ అయినాక కలుసుకుందాం. మళ్ళీ చాయ్ అయిన తర్వాత మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. చాయ్ అయింది, తాగుదాం. చాయ్ అయితే కంప్లీట్ అయిపోయింది. My favourite cup.
ఎలా ఉన్నారు? టీ కాఫీ తాగారా? లేదండి. హాయ్ రాజేంద్ర గారు, ఏం డల్గా ఉన్నారు ఈరోజు? డల్ ఏం లేదు, జర్నీ చేసిన, కళ్ళు ఎర్రగా ఉన్నాయబ్బా. జర్నీ ఇప్పుడే వండుకొని లేచిన. జాను ఉండి అఫ్జల్ అనే టైం అవుతుంది తెలుసు కదా, Abdul Rahman గారు, వాళ్ళిద్దరు కామెంట్స్ కనిపిస్తుంది నాకు.
Chai with biscuit.
లైక్
Biscuit
ఎలా కనిపించలేదు, ఏమైనా ప్రాబ్లమా అని. సరదా కాదు, సరదా కోసము పైసలు వస్తాయను అట్లా ఏం కాదు నేను చేసేది.
చాయ్లో ఇలా బిస్కెట్ ముంచుకొని ఇలా తింటే
సో నాకు బాగా ఇష్టం I T అంటే, యూట్యూబ్ అంటే. నాకు యూట్యూబ్లో చేయాలని మస్తు రోజుల నుంచి కళ, ఆ కళ నెరవేర్చుకోవాలి నేను, అందరికీ తెలియాలి నేను అనే టైంలో ఉండేది, అది అందరికీ తెలియాలని నేను అయితే ఇటు వచ్చిన.
ఇదే నా టిఫిన్. అంతే. చాయ్ అయినాక మళ్ళీ వంట షురు చేయాలి.
ఉరుముతుంది ఫ్రెండ్స్, మబ్బొచ్చింది, వర్షం పడుతుంది కావచ్చు. ఇంత చల్లగా ఉంది తెలుసా వాతావరణం, ఫుల్ చల్లగా ఉంది. చాయ్ తాగుడు అయిపోయింది. బయటనైతే మంచిగా మబ్బొచ్చింది, వర్షం పడేటట్టున్నది ఫుల్గా. నిన్న నేనైతే ఫుల్ ఎండ కొట్టింది, ఇవాళనైతే వర్షం పడుతుంది. ఇంకా ఇది నా డైలీ రొటీన్ అంటే సగం దాకానే. ఇంకా పొద్దుగాల లేచిన కాంచెల్లి చాయ్ తాగేదాకా అన్నమాట. ఈ డైలీ రొటీన్ మీకు ఇట్లా నచ్చినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు. తప్పకుండా నా వీడియో చూసినాక నచ్చితే ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోరు ఫ్రెండ్స్, ఓకేనా? ఈ ఇంతే వీడియో. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, bye bye. Please friends support చేయండి, ఓకేనా?